నమస్తే అందరికీ. అల్లు అర్జున్ అరెస్ట్ అయితే బయటికి రావడానికి జస్ట్ ట్వంటీ అవర్స్లో జరిగిన ప్రాసెస్ ఒక్క రాత్రికి నాలుగు కోట్లు ఖర్చు అయినట్టుగా ఇప్పుడు మీడియాలో వస్తూ ఉంది. మన దేశంలో దీన్ని బట్టి ముఖ్యంగా న్యాయం ఎంత కాస్ట్లీ అయిపోయిందని చెప్పడానికి ఒక ఉదాహరణ. నిజంగా నాలుగు కోట్లు అయిందా, అంతకు మించి అయిందా అనేది కనుక ఒకసారి మనం చూస్తే నాకు ఆందోళన కలిగించే అంశం ఏంటంటే, మనలాంటి మధ్యతరగతి, దిగువ మధ్య తరగతి, ఇంకా అల్పాదాయ వర్గాల వాళ్ళు ఏదన్నా కోర్టు కేసుకి వెళ్ళాలంటే వెళ్తే లాయర్ ఖర్చులు భరించడం చాలా కష్టం. ఏదన్నా అత్యవసర ఇదైనా కూడా ఇట్లా బెయిల్ తెచ్చుకోవాలంటే మనకి మామూలుగా దొరకడం, ఆ లాయర్లు దొరకడం కానీ, వాళ్ళ ఫీజులు భరించడాలు కానీ, నిజ జీవితంలో చాలామంది సివిల్ అండ్ క్రిమినల్ కేసెస్లో ఎదుర్కొంటున్నటువంటి సమస్య అది. మన తెలుగు రాష్ట్రాలనే కాదు, దేశవ్యాప్తంగా కూడా అదే. మనకు జై భీమ్ సినిమాలో మనం చూసినాం, సూర్య గారు నటించినటువంటి సినిమా. న్యాయం ఎంత ఖరీదైపోతుంది, ఒక పేదవాడు పాప పాములు పట్టుకునే వాళ్ళు వాళ్ళు చేయని నేరానికి వాళ్ళని జైలు చేసి ఆ భూస్వామి ఇచ్చిన ఆరో అదే ఫిర్యాదుతో వాళ్ళని జైలు పాలు చేస్తే వాళ్ళని కా వాళ్ళకి న్యాయం చేయడానికి అది రియల్ జరిగినటువంటి స్టోరీ తమిళనాడులో. కానీ అందరి విషయాల్లో అట్లా రియల్గా జరిగేటువంటి అవకాశం ఉంటుందా? ఈ పుష్ప టూలో కూడా ఒక సీన్ ఉంటుంది. పుష్ప టూ తన పుష్ప క్యారెక్టర్ ఏం చేస్తుంది, పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా ఉద్యోగాలు పోతాయి అంటే అవునా మీకు అని చెప్పి వాళ్ళు రిటైర్ అవ్వబోయే సమయానికి ఆ టైం క్యాలిక్యులేట్ చేసి అందరికి డబ్బులు ఇచ్చేస్తారు. అందరు వీఆర్ఎస్ లాగా వాళ్ళందరికీ, అంటే మీ ఉద్యోగాలు ఎంత శాలరీ ఎంత వస్తుందో దాని మీద ఇంకా ఎక్కువ కూడా ఇచ్చేస్తారు. ఎందుకంటే మరి ఎర్రచందనం డబ్బులు అట్లా గులగులగుల్లా ఆడుతున్నాయి సినిమాలు, కథపరంగా చెబుతున్నా జస్ట్. ఇప్పుడు కలెక్షన్ల పరంగా కూడా వెయ్యి కోట్లు దాటింది. అది ఢిల్లీలో ఆనందాన్ని షేర్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి అరెస్ట్ చేశారు. ఇక్కడ సరే నలభై, ఇప్పుడు నాలుగు కోట్లు కాదు నలభై కోట్లైనా కూడా అల్లు అర్జున్ ఖర్చు పెట్టగలడు. నలభై కాదు వంద కోట్లైనా ఖర్చు పెడతారు. ఇజ్జత్గా సవాల్ ఇది. ఎందుకంటే మనలాగా వెళ్ళిపోయి ఇప్పుడు మనం మనం అంటే మన దగ్గర డబ్బులు ఉండవు, అది మన తరపున మనోళ్ళు పోరాడి ఆయన పట్టుకొని బతిమలాడి బేరమాడి, అయ్యా అంత కాదయ్యా, ఇంత మేము పేదవాళ్ళం, మా దగ్గర లేవయ్యా, మేము ఆ పని చేసుకుంటున్నాం, మేము ఈ పని చేసుకుంటున్నాం, ఏదో మా జీతాలు మాకు సరిపోతాయి, మాకు ఇంత మిగలవు అని ఏదో బతిమలాడుకుంటే వాళ్ళు కరుణిస్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. కొంతమంది వాళ్ళు ఏదో లా పాయింట్లు పట్టుకొని రాస్తే ఎప్పుడుకో వస్తుంది నిమ్మలంగా, పది రోజులకో ఇరవై రోజులకో. మనం నిన్నంతా ఏం చూసినాం, ఇరవై ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు రిమాండ్ అన్నారు. ఏది అల్లు అర్జున్. అబ్బా ఏంది ఇరవై ఏడు రోజులు ఈయన, అంటే మిగిలిన ఈ పది రోజులు దాదాపు పన్నెండు రోజులు జైల్లో ఉంటాడా Allu Arjun ఉంటే ఏ స్థాయిలో ఆయనకి ఒక స్పెషల్ బ్యారక్, స్పెషల్ రూమ్ తయారు చేసి కట్టేస్తారేమో అనుకున్నాను నేనైతే. ఎందుకంటే మామూలు ఖైదీల్లాగా ఆయన ఎందుకుంటాడు? ఆయన ఆగా అంటే పుట్టుకతోనే శ్రీమంతుడు, అదృష్టవంతుడు, కష్టపడి సరే బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా హీరోగా కష్టపడి పైకి వచ్చాడు, దానికేం డోకా లేదు. ఇప్పుడు ఈ జరుగుతున్న పరిణామం గురించి అంటే ఈ భారతదేశంలో దాదాపు నాలుగున్నర నాలుగు కోట్లన్నర కేసులు పెండింగ్లో ఉన్నాయి. పేదవాళ్ళే అవన్నీ కూడా, డబ్బులు లేనియే. అలాగే కోర్టు మీద బడ్డెలు కూడా ఎక్కువయ్యి మరి ఇప్పుడు ఎట్లొచ్చింది బెయిల్ రావడం అన్నా అంత ఆషామాషి కాదు. ఏది గంటల్లో కోర్టులో ఎన్నో ఉంటాయి, ఎన్నో ఉంటాయి. మరి అదే అందుకే అంత స్పీడ్గా లా పాయింట్లు పట్టుకొని నిరంజన్ రెడ్డి గారు అండ్ ఆయన టీము ఇప్పుడు పొలిటికల్ కేసులు, సినిమా వాళ్ళ కేసులు అన్నీ వా వాదించడంలో ఆయన ఎక్స్పర్ట్గా పేరుగాంచారు. మరి వాళ్ళ శ్రమంతా పెడతారు, వాళ్ళ మైండ్ అంతా దీనికి ఫోకస్ చేస్తారు. చేసి గతంలో రెఫరెన్స్లు తీసుకుంటారు సినిమా వాళ్ళ, సల్మాన్ ఖాన్ కావచ్చు, షారుఖ్ ఖాన్ కావచ్చు, ఇంకా వేరే దేశవ్యాప్తంగా జరిగిన ఏమున్నాయి ఇట్లా ఇటువంటి సందర్భాల్లో అనేది చూస్తారు. చూసి దాంట్లో నుంచి ఆ పాయింట్, ఈ పాయింట్, ఈ పాయింట్ పాయింట్ లాగి సాధ్యమైనంత తొందరగా వేగంగా వేగంగా అంటే దాదాపు మరి ఆయన కదా ఒక పది ఇరవై మంది పనిచేసి ఉంటారు నిన్నంతా నిరంజన్ రెడ్డి గారు చేతి కింద. అది కూడా మంచి ఆయన శిష్యులు శిష్యులు సీనియర్లు అందరూ. మరి వాళ్ళందరికీ వాళ్ళ మేధాశక్తి పెట్టి ఇది చేసి ఈయన ఇజ్జత్ని కాపాడారు కదా, హీరో ఇజ్జత్ని. ఏదో నైట్ ఇంకా ఈ ఆర్డర్స్ రావడం లేట్ అయింది కాబట్టి జైల్లో ఉన్నాడు ఆయన. జైల్లో అంటే రిమాండ్, ఆయనకి అన్ని దిండు పరుపు అన్నీ ఇస్తుంటే కూడా బన్నీ వద్దన్నట్టుగా చెప్తా ఉన్నారు. ఇక్కడ ఇజ్జత్గా సవాలు, డబ్బు కాదు, వాళ్ళకి డబ్బు ఉంది, డబ్బు ఎంతైనా పెట్టగలుగుతారు, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. మరి వెళ్ళిపోయినా ఆయన పది రోజులు జైల్లో ఉంటే ఇంకా ఆయన ఇజ్జత్ ఏముంటుంది? చట్టాన్ని గౌరవిస్తా నేను అని చెప్పి ఆ విధంగా ఆయన నడుచుకున్నారు. జైలు నుంచి బయటకు వచ్చాక కూడా చాలా హుందాగా ఉన్నారు, అదన్నీ ఓకే. ఇక్కడ ఇంత ఇంత కాస్ట్లీ అయిపోతుంటే ఏ విధమైన ఇది వెళ్తుంది ఏది సమాజానికి? డబ్బున్నోడిదే రాజ్యం, డబ్బు లేకపోతే అసలు ఈ సమాజంలో ఏది జరగదు. న్యాయం విషయంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ సినిమా ఉంది కదా, అదేం సినిమా, ఆయన లాయర్గా చేసినటువంటి సినిమా వకీల్ సాబ్. ఆ సినిమాలో ఎంత ఇది అనేది అది కూడా మనకు న్యాయం ఎంత కాస్ట్లీ అనేది కూడా ఆ కథలో భాగంగా వస్తుంది. కోర్టుల దగ్గరికి మన తెలుగు రాష్ట్రాల్లో మీరు ఏ కోర్టుకు వెళ్ళినా అసలు హౌస్ఫుల్ కలెక్షన్ సినిమాలాగా ఉంటుంది. సివిల్ కోర్టుకు వెళ్ళినా క్రిమినల్ కోర్టుకు వెళ్ళినా. అందుకే అక్కడ ఒక సామెత కూడా ఉంది మనకి, కోర్టులో కేసులు పెట్టుకున్న వాళ్ళు గెలిచినా వాడు గెలిచిన వాడే ఇంటికెళ్ళి ఏడుస్తాడు, ఓడిపోయిన వాడు కోర్టులోనే ఏడుస్తాడు అని చెప్తారు. ఎందుకంటే ఇద్దరు ఇద్దరు బలైపోవడమే, ఆర్థికంగా చితికిపోవడం ఏమి ఉండదు అనేది దాని సారాంశం. మొత్తం మీద ఇప్పుడు నాలుగు కోట్లు అయింది అంటున్నారు. ఏది ఆయన ఆయన యొక్క పరువు ప్రతిష్టలను కాపాడటం కోసం జరిగిన ప్రయత్నమేగా ఇదంతా. అలాగే డబ్బు ఉంది కాబట్టి పెట్టారు. మరి మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏదన్నా ఏదన్నా కోర్టు కేసు వచ్చి ఇదైతే అనేదే కదా ఇప్పుడు మనం అంతా ఆందోళన చెందేది. మరి ప్రభుత్వాలు దీని పరంగా ఆలోచన చేయాలి కదా. సామాన్యులకి అదాలత్ అందడం కోసం మరి జిల్లాకి ఒక ఫ్రీ కేంద్రం పెట్టాలి. గవర్నమెంటే అడ్వకేట్లను పెట్టాలి, ఫ్రీ పెట్టాలి, వాళ్ళకి శాలరీలు ఇచ్చి. అది చాలా పకడ్బందీగా అమలు జరగాలి. లేకపోతే ఇటువంటి ఇంకా ఆందోళన కలిగిస్తాయి. అందరి దగ్గర కోట్లు కోట్ల రూపాయలు ఏడుంటాయి? అందరూ హీరోలు అవ్వరు కదా. అందరికీ ఇప్పుడు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నది కదా. బన్నీకి మరి వాళ్ళ చిన్న మేనమామ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, ఆడ పార్టీ నా లీడరు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఆడ రాజకీయాన్ని ఒక మలుపు తిప్పారు ఏపీలో. ఆయన ఆయన పెద్ద మేనమామ చిరంజీవి గారు మాజీ మరి పార్టీ ఫౌండరు ప్రజారాజ్యం, ఆ తర్వాత కేంద్ర మినిస్టరు, అట్లా అటు ఉన్నాయి. తర్వాత మరి వాళ్ళ ఫాదర్ ప్రొడ్యూసరు, వాళ్ళ తాతగారు allu ramalingaiah గారు మంచి యాక్టర్. ఇట్లా ఎటు చూసినా కూడా ఇదంతా పరువు ప్రతిష్ట విషయం. కాబట్టి నలభై కోట్లు కాదు, అదే సారీ నాలుగు కోట్లు కాదు, నాలుగు నలభై కోట్లు, దాని పక్కన ఇంకో సున్నా అయినా సరే వెనకాడరు, నాలుగు వందల కోట్లు అయినా పెట్టేస్తారు. అక్కడ వాళ్ళకి డబ్బు ముఖ్యం కాదు, ఉంది వాళ్ళకి ఆ డబ్బు ఉంది, వాళ్ళ ఇజ్జత్కా సవాల్ అక్కడ. మరి ఆయనకు ఉంది కాబట్టి ఆ సినిమాలో మాత్రమే ఆ పోలీస్ స్టేషన్లో వాళ్ళందరినీ కొనేసినట్టు, మరి బన్వర్లాల్కి డమ్కీలు ఇచ్చినట్టుగా ఇక్కడ కూడా ఇవ్వగలిగారు. వెనక అంత వర్క్ చేసే టీం ఉంది, డబ్బు ఉంది మెయిన్. ఇప్పుడు ఏముంది, డబ్బుతో ఏదైనా సాధ్యమైనటువంటి మెసేజ్ వెళ్ళింది కోర్టు విషయాల్లో. కోర్టు విషయాలే కాదు ఇంకేదైనా. ఆ అల్లు అర్జున్ ఇదిలో చూడండి, పోలీసుల అత్యుత్సాహం. మరి సామాన్యుల విషయంలో కూడా ఇంత ఉండాలి కదా, కొట్టడం చేదరించుకోవడం కాదు. ఆ అల్లు అర్జున్ అరెస్టు దగ్గర నుంచి ఇప్పటి వరకు బబ్బబ్బబ్బ అసలు అంత పోలీసులు వాళ్ళు వాళ్ళ ఇది, ఓరి దేవుడా. అదే నాని గారు కూడా ట్వీట్ చేశారు అంటున్నారు, హీరో నాని ఒక్కడనే ఇచ్చేసి ఇచ్చేశారు సినిమా సెలబ్రిటీల విషయంలో చూపించే ఇది. మరి సామాన్యుల అంటే ఈ పోలీసులను ఉద్దేశించి ఆయన అన్న మాట ఆలోచన చేయాలి.
సెలబ్రిటీలు అంటే ఒక రకంగా ట్రీట్మెంట్ చేయటం పోలీసులు, సామాన్యులు మనలాంటి వాళ్ళు అంటే చిత కొట్టడం, కొన్ని చోట్ల కొంతమంది, లేదా దురుసుగా మాట్లాడటం, ఇవన్నీ జరుగుతున్నాయా లేదా? అదే కదా పబ్లిక్ పబ్లిక్ నుంచి ఫిర్యాదు. ఇప్పుడు ఇది ఒక పెద్ద సంఘటన. ఇది లా ఇది ఏంటి, ఎవరికైనా ఏమనిపిస్తుంది, ఓహో డబ్బుంటే మనం ఏదైనా చేసి, ఆయనేమి పెద్ద తప్పు ఏమీ చేయలేదు అల్లు అర్జున్ గారు. నిజంగా చెప్పాలంటే ఆయన A one, A two, A three, A four, A five అట్లా చూసుకుంటూ వస్తే ఏ ఇలెవెన్ ఆయన నంబరు. ఏది ఆ సంధ్యా థియేటర్ దగ్గర రేవతి అనే మహిళ తొక్కిసలాటలో Pushpa two బెనిఫిట్ షో సమయంలో మరణానికి కారణమైన కేసు నిమిత్తం మనం మాట్లాడుకుంటే అది కాదు మ్యాటర్. ఇక్కడ డబ్బు పవరు ఇంత ఉంది కాబట్టి ఆయన చూపించగలుగుతున్నాడు. మరి ఇప్పుడు పేదరికం ఇక్కడ ఎక్కువ కదా, ఆర్థిక అసమానతలు ఎక్కువ కదా మన సమాజంలో. న్యాయం కోసం జీవితాలు కాదు కదా, సంవత్సరాల తరబడి డెబ్బై ఎనభై ఏళ్ళు ఎదురు చూసినా కూడా కొన్ని కేసులు తీర్పులు రానటువంటివి ఉన్నాయి. మనం చదువుతుంటాం అప్పుడప్పుడు పేపర్లలో. ఎప్పుడో నలభై ఏళ్ళ నుంచి పోరాడుతుంటే ఇప్పుడు కేసు తీర్పు వచ్చిందని. చివరికి ఆడ ఓవరాల్గా చూస్తే అది గెలిచి ఉంటాడు కానీ పాపం ఆ గెలిచిన ఆయన ముసలాయన అయిపోయి వాళ్ళు ఇంకా అనుభవించేదంటే ఏమి ఉండదు, ఏదైనా ప్రాపర్టీ గట్ల వచ్చినా కూడా. అదంతా ఒక ఎత్తు. ఇప్పుడు ఈ పర్టికులర్గా అల్లు అర్జున్కి బెయిల్ తేవడానికి నాలుగు కోట్లు ఖర్చు అయింది అంటున్నారు. ఏమో ఇంకా ఎక్కువే అయి ఉండొచ్చు, పది కోట్లు అయి ఉండొచ్చు. ఈ మొత్తం వ్యవహారం ఆయన ఈ కేసు నుంచి బయటపడటానికి ఇంకొక పది కోట్లు అవ్వచ్చు, మహా అయితే ఇరవై కోట్లేగా. మరి ఆయనకి రెమ్యునరేషన్స్ బీభత్సంగా వస్తున్నాయి. వాళ్ళ ఫాదర్ ప్రొడ్యూసర్, ఇప్పుడు కొత్తగా సంపాదించింది, ఆల్రెడీ సంపాదనలోనే ఉన్నారు. యాడ్స్ బీభత్సం, high income range celebrity India wide. ఇప్పుడు ఖర్చు పెడతారు, ఇజ్జత్ కా సవాల్ ఇక్కడ. సో ఇప్పుడు ఇది వ్యవస్థకి, న్యాయ వ్యవస్థకి సామాన్యులు మనలాంటి వాళ్ళ నుంచి వేస్తున్న ప్రశ్న, మా పరిస్థితి ఏంటి, ఈ విధమైన ధోరణిలో వెళ్తే ఏంటి పరిస్థితి అనే దానికి మరి న్యాయ వ్యవస్థ నుంచి ప్రభుత్వం నుంచి కూడా ప్రజలకి కన్విన్సింగ్ ఆన్సర్ అయితే రావాల్సి ఉంది. నేను ఒకందుకు సంతోషం, నాలుగు కోట్లు కాదు అది నలభై కోట్లు వంద కోట్లు ఖర్చు పెట్టినా ఓకే, ఆ డబ్బు ఆ రూపంలో అయినా బయటకు వస్తుంది కదా. ఆ తలా కొంచెం తీసుకుంటారు ఆ వంద మంది, ఈ నిరంజన్ రెడ్డి గారు అండ్ టీము అట్లా అట్లా తలా కొంచెం తీసుకుంటారు. అది ఎక్కడో ఇన్వెస్ట్మెంట్లు జరుగుతారు, మనీ సర్క్యులేషన్ అనేది జరుగుతుంది, మంచిదే. మనీ సర్క్యులేషన్ జరిగితేనే ఎప్పుడైనా కూడా ఆర్థిక పరంగా మార్కెట్ బలంగా ఉంటుంది. సో అది ప్యాసివ్ మోడ్లోకి వెళ్ళకూడదు, క్యాష్ అనేది ఎప్పుడు ఫ్లో అవుతుండాలి. సో ఆయన వందల కోట్లు రెమ్యునరేషన్ తీసుకున్నారు కాబట్టి అటువైపు నుంచి ప్రొడ్యూసర్ నుంచి వస్తుంది డబ్బు, ఎంతైనా పెడతారు, డబ్బు మ్యాటర్ కాదు కదా, వాళ్ళకు ఉంది రిచ్చి. మరి what about poor people like us, middle class, Mahabharatam మంది, ఇది కదా మన ఆందోళన.
ఒక అందుకు ఆ డబ్బు సర్క్యులేషన్లోకి వస్తుంది. అది నాలుగు కోట్లు మనం చూసింది కాదు, కానీ అంటున్నారు అవుతుంది. న్యాయం చాలా కాస్ట్లీ, అందులో డౌటే లేదు. నేను కూడా నమ్ముతున్నాను ఆ విషయాన్ని. అయితే అది నాలుగు కోట్లకు మించే అయి ఉండొచ్చు, అది చివరికి నలభై కోట్ల దాకా వెళ్ళొచ్చు. వాళ్ళకి ఎన్ని కోట్లైనా నాలుగు వందల కోట్లైనా పెట్టగలరు. ఇది ఇజ్జత్కే సవాల్, ఆ ఇజ్జత్ కోసం ఎంతకైనా పెడతారు, అందులో డౌట్ లేదు. కానీ what about middle class, lower middle class, poor people? మన పరిస్థితి ఏంటి? న్యాయం కోసం మనం ప్రాణం ప్రాణాలు తీసుకున్నా ఏడదెత్తాం, కోట్లు ఏడదెత్తాం, వేలు తేయడమే కష్టమైపోతుంది. అసలే ఇన్ఫ్లేషన్ నడుస్తుంది ఇప్పుడు, ద్రవ్యోల్బణం నడుస్తుంది ఇప్పుడు దేశంలో, ధరలు పెరిగిపోయినాయి, పొలిటికల్ కరప్షన్ ఎక్కువైపోయింది. పరిపాలించండి అంటే వనరుల మొత్తాన్ని దోసుకొని ఇళ్లలో పెట్టుకొని బొక్కే వాళ్ళు ఎక్కువయ్యారు. ప్రతిపక్షాలుగా హోదాలు ఇస్తేనేమో ఏది ఎక్కువ మైలేజ్ వస్తుందా అని చెప్పి చూసి మాట్లాడే దద్దమ్మలు ఎక్కువయ్యారు కొన్ని చోట్ల. ఇది మన కర్మ. సో ప్రజలే అప్రమత్తం అవ్వాలి. మళ్ళీ మనల్ని రక్షించుకోవటానికి మనమే ఇది అవ్వాల్సినటువంటి సందర్భం ఇప్పుడు ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు ప్రజలకి పదే పదే చాటు చెప్తూ ఉన్నాయి. న్యాయ వ్యవస్థలు కూడా మరి ఇప్పుడు చూస్తూ ఉంటే ఈ ప్రపంచంలో కాదు భారతదేశంలో అత్యంత ఖరీదైంది ఇప్పుడు ఏదంటే బంగారము, వజ్రాలు కాదయ్యా, న్యాయము. మరి మనకు ఎప్పుడు న్యాయం జరుగుతుందో, దానికి ప్రభుత్వాలు ఏం చేస్తాయో చూడాలా.